పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ కోసం తన కోసం కృషి చేసిన వారందరికీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. తనకు ఓటేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. శనివారం స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ అతి తక్కువ సమయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయని, అయినా బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఎంతో నిబద్ధతతో తన కోసం, పార్టీ కోసం పనిచేశారని తెలిపారు. దాదాపు యాభై వేల మంది తనకు ఓటు వేసి ఆశీర్వదించారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో పార్టీ కోసం మరింత కష్టపడి పనిచేయాలని సూచించారు. ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్నకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు రామోజీరావు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ రెండు నిమిషాల మౌనం పాటించారు. ఈ సందర్భంగా పత్రికా రంగంలో ఆయన ఎదిగిన విధానాన్ని, సాధించిన విజయాలను కొనియాడారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Nukala Narasimha Reddy, Veerelli Chandrasekhar, Nukala Venkatanarayana Reddy, parliament convener Bandaru Prasad, Bhuvanagiri assembly ప్రభారి పోతపాక సాంబయ్య, జిల్లా కోశాధికారి ఫకీరు మోహన్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షుడు మిర్యాల వెంకటేశం, కో కన్వీనర్ పిల్లి రామరాజు, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావిరాల కాశమ్మ, ఏమిరెడ్డి భిక్షంరెడ్డి, కటకం శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్, వ్యాపారవేత్త, మీడియాను ఒక దాదాపు యాభై సంవత్సరాల నుంచి మరి రాజీ లేని విధంగా ఒక పత్రికను నడిపి తర్వాత డిజిటల్ దీంట్లో కూడా ప్రవేశించి ఆయన ఎంతో గొప్ప వ్యక్తి అయిన యొక్క రామోజీరావు గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి కూడా సానుభూతి తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ పక్షాన, నా పక్షాన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క పట్టభద్రుల ఎన్నికల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ అభ్యర్థికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎన్నికల్లో నా కోసం, భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకమైన యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాకు దాదాపుగా యాభై వేల మంది ఎలిమినేషన్ అయ్యే వరకు నలభై తొమ్మిది వేల పైగా ఓట్లు వేసి ఆదరించినందుకు వారందరికీ, ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా అందరికీ నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అతి తక్కువ సమయంలో ఈ ఎన్నిక పోరాటం చేయవలసిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంత తక్కువ సమయంలో నన్ను ఆదరించిన వారికి అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే ఈ ఎన్నికల్లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఇంకా పట్టభద్రులను వాళ్ళను మేము ఇంకా పూర్తిగా కన్విన్స్ చేయలేకపోయినామని భావిస్తున్నాం. ఎందుకంటే ఒక చారిత్రాత్మకంగా స్వతంత్రం వచ్చిన కాంచి నల్గొండ జిల్లా కానీ ఖమ్మం జిల్లాలో కానీ భారతీయ జనతా పార్టీ ఒక్క ఎన్నికైన సభ్యుడు కూడా గెలవలేదు ఇంతవరకు. చట్టసభల్లో ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ గెలవలేదు. అయినప్పటికీ మా పోరాటం గత అనేక సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాం. ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో గణనీయంగా ప్రజలు మాకు ఈ ప్రాంతంలో మద్దతు ఇచ్చిండ్రు. మూడిట్లో రెండవ స్థానానికి వచ్చినాం. వరంగల్, భువనగిరి, నల్గొండ. ఒక ఖమ్మం అండ్ మహబూబాబాద్లోనే మేము మూడో స్థానంలో ఉన్నాం. అంటే ఈ ప్రాంతంలో ఉన్న యొక్క ప్రజలు మా పట్ల ఆదరణ చూపెడుతున్నారు, మా పట్ల ప్రేమ ఆప్యాయతలు చూపెడుతున్నారు అనే దానికి నిదర్శనం. అయితే మేము ఇంకా కష్టపడాలనేది ఈ ఎన్నిక మాకు ఇంకా రుజువు చేసింది. ఇంకెక్కువగా వాళ్ళ యొక్క అభిమానాన్ని, వాళ్ళ ఆదరణ చూరగొనాలి. అయితే ఈ ఎన్నికలో అనేక రకాల విషయాలు ప్రభావితమైనాయి. డబ్బు, అధికారం, తర్వాత ఈ యొక్క అధికార పార్టీకున్న యొక్క ఇప్పుడున్న బయట ఉన్న యొక్క వాతావరణం కావచ్చు, వాళ్లకు ఇంతమంది ఎమ్మెల్యేలు ఉండడం, ముప్పై నాలుగు మందిలో అనేక మంది ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు విజయం సాధించడం, అది కూడా ఒక కారణమై ఉంటుందని భావిస్తున్నాం. కాబట్టి ఇవన్నిటిని కూడా అదేవిధంగా ఈ ప్రాంతంలో ఖమ్మంలో ఇంతవరకు మన ఉమ్మడి జిల్లాలో అన్ని జిల్లాల్లో యూనివర్సిటీ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వాళ్ళ ఖమ్మం ఉమ్మడి జిల్లాలో ఒక యొక్క యూనివర్సిటీ కూడా లేదు. మరి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పట్టభద్రుల పక్షాన కోరుతున్నాను. అవన్నీ చేస్తారని, ఆ యొక్క ఏదైతే వాళ్ళు చెప్పిందో అవన్నిటిని కూడా చేస్తారనే యొక్క ఆశాభావంతోనే ఉన్నాం. లేదంటే పట్టభద్రుల పక్షాన తప్పక మేము నిరంతరం, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన నిరంతరం కూడా మేము పోరాటం చేస్తాం. ఇవాళ ఓటమి అనేది మమ్మల్ని ఇంకెక్కువ ప్రజల పక్షాన పనిచేయడం కోసం పురికొల్పిందని చెప్పి మేము భావిస్తున్నాం. మా యొక్క ధైర్యాన్ని కానీ, మా పట్టుదలను కానీ, మా యొక్క ప్రయత్నాన్ని కానీ ఏమాత్రం తగ్గించలేదు, ఇంకా పెంచిందని కూడా మేము భావిస్తున్నాం. మేము మా కార్యకర్తలు, మా యొక్క నాయకులు అందరం కలిసికట్టుగా రాబోయే రోజులలో ఇంకెక్కువ పనిచేసి ఈ యొక్క వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాలలో కూడా ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనే యొక్క ప్రయత్నం చేస్తాం. అయితే ఈ ప్రయత్నంలో ఈ కుట్రలు కుతంత్రాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అంటే ఏమాత్రం నైతికత లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ప్రవర్తించింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఫోన్లు చేసి టెలికాన్ఫరెన్స్లు పెట్టేంత నీచ స్థితికి కేటీఆర్ దిగజారింది. ఎందుకంటే వాళ్ళ పార్టీ మొత్తం అవుట్ అయిపోతుంది కాబట్టి దీంట్లో అయినా ఇది చేసుకోవడం కోసం డబ్బులు వెదజల్లడం కాకుండా ఇటువంటి అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క పట్టుదలను కానీ, కమిట్మెంట్ను కానీ, సిద్ధాంతం దాన్ని కానీ ఏమాత్రం కదిలించలేకపోయింది. కాబట్టి వాళ్ళ వాళ్ళకు వాస్తవం తెలిసి వచ్చింది, బీజేపీ కార్యకర్తలు అంటే ఏంది, ఎట్లుంటారని.
పొద్దునుండి కూడా వందల సంఖ్యలో దేవరకొండ రోడ్డు మరి కూడా మరియు ఏ రకంగా ఈ ఆప్షన్ వన్ ఆప్షన్ టూ కాకుండా మరి ఏ రకంగా ఈ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి వారి పెద్ద బాబు అయితే వారికి సంబంధించిన అనుచరులు చిన్న బాబులు అందరూ కూడా మరి ఈ అలైన్మెంట్ని వారికి సంబంధించిన వెంచర్లు వారికి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి మరి ఎలక్షన్లు ఎవరైతే ఫండ్ చేసిండ్రో అక్కడి నుంచి కాదు మరి పలానా చోటని తిప్పారని ప్రజలు అంటున్నారు. ఇది మరి ప్రజలు ఈరోజు పెద్ద ఎత్తున బాధపడుతున్నారు. వారి కష్టార్జితము మరి వారు ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు కూడబెట్టుకున్న సొమ్మంతా కూడా వారు ఈ ప్లాట్లు కొనుక్కున్నప్పుడు ఈ అలైన్మెంట్ అంతా కూడా మరి ఇబ్బందికరంగా ఉన్నదని చెప్పి నల్గొండ ప్రజలందరూ కూడా బాధపడుతున్న తరుణంలో నేను మరొకసారి జిల్లా మంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి మీరు కనీసం వారిని అటెండ్ చేయట్లేదని చెప్పి వారు ఇంకా పెద్ద ఎత్తున బాధపడుతూ ఉన్నారు. మరి వారికి ఒకసారి మీరు సమయం ఇచ్చి వారితో మాట్లాడి మరి ఏమైనా వీలుబాటు ఉంటే మరి అలైన్మెంట్ సంబంధించింది సరిచేయాలని చెప్పి నేను మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.